B news ఛానల్కు స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక ప్రశాంత వాతావరణం దుర్గామాత ఆలయ ఆవరణంలో ఆటపాటలతో ముగిసిన శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి పిక్నిక్. విశాఖ జిల్లా గాజువాక హైస్కూల్ రోడ్లో ఉన్న శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో షీలానగర్ గవర జగ్గయ్యపాలెం దుర్గామాత అమ్మవారి ఆలయ ఆవరణంలో అమ్మ ఫ్యామిలీ పిక్నిక్ చాలా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. ముందుగా అమ్మ కుటుంబ సభ్యులు హైస్కూల్ రోడ్లో ఉన్న మదర్ తెరిసా విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం బస్సులో షీలానగర్ గవర జగ్గయ్యపాలెంలో ఉన్న దుర్గామాత ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకున్న అనంతరం పిక్నిక్ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
మదర్ తెరిసాకు అమ్మ మదర్ తెరిసాకు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా G V M C commissioner B V Ramana, A R constructions అధినేత పెనుమత్స అప్పలరాజు, జాకీ సర్పంచ్ బుద్ధ అప్పలనాయుడు వీరిరువురు పాల్గొని మాట్లాడుతూ సమాజానికి నిరంతరం సేవను అందిస్తున్న శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులందరూ ప్రతి ఏటా ఈ విధంగా పిక్నిక్ నిర్వహించుకోవడం అందరూ మానసిక ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలని మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. న్యూ ఇయర్ కేక్ కట్ చేసిన అనంతరం రకరకాల గేమ్స్ ఆడిస్తూ మరోవైపు సూర్య అప్పారావు, శివాజీ, ఆది పాడిన ట్రాక్ సింగింగ్ అలాగే పవన్ డాన్స్ హంగామా అందరినీ ఆకట్టుకుందని అన్నారు. తదుపరి చక్కని విందు ఏర్పాటు చేసుకుని అందరం కలిసి భోజనం చేయడం ఎంతో మానసిక సంతృప్తినిచ్చిందని, అదేవిధంగా అమ్మ కుటుంబ సభ్యులందరూ మరింత సేవను అందించాలని ట్రస్ట్ వ్యవస్థాపకులు అమ్మ భాస్కర్, కాండ్రేగుల అయ్యలనాయుడు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చైర్మన్లు బాటా శ్రీనివాసరావు, సోని, మెండ లక్ష్మమ్మ, సెక్రటరీ నగేష్ మరియు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో ఉల్లాసంగా పాల్గొన్నారు. అలాగే చక్కని వేదికకు అవకాశం ఇచ్చిన ఆలయ ధర్మకర్త అయినటువంటి కాండ్రేగుల రాజుకి అమ్మ కుటుంబం సభ్యులందరూ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
Okay, ready.
అమ్మ మదర్ తెరిసాకు జై. సేవామూర్తి మదర్ తెరిసాకు జై. అమ్మ మదర్ తెరిసాకు జై. తల్లి మదర్ తెరిసాకు జై.
అలా ఉండండి.
సేవామూర్తి మదర్ తెరిసాకు మన మట్టపల్లి చలమయ్య గారికి, విశాఖ అన్నదాత మట్టపల్లి చలమయ్య గారికి, విశాఖ అన్నదాత మట్టపల్లి చలమయ్య గారికి, సేవామూర్తి మదర్ తెరిసాకు, మహాత్మా గాంధీజీకి, స్వామి.
Twinkle, twinkle, little star. Twinkle, twinkle, little star. Twinkle, twinkle, ఇలా twinkle, twinkle, little star.
Super star.
And మీరు
స్వాగతం సుస్వాగతం. శ్రీ సాదర స్వాగతం పలుకుతుంది మన అమ్మ చారిటబుల్ ట్రస్ట్. స్వాగతం సుస్వాగతం. మరి పెద్దలు చాలా మంది వస్తూ ఉన్నారు. అలాగే మన ఆడపడుచులు, అలాగే తప్పకుండా ప్లీజ్ డిసిప్లిన్ గా కూర్చుండాలని కోరుతాం.
జయ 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 హే.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Sir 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 ఇలా చూడాలి సార్.
అమ్మవారి సమక్షంలో, అమ్మవారి ఆధ్వర్యంలో అమ్మ చారిటబుల్ ట్రస్ట్
వాలిన సూర్యుడా, తరిమిన కోటలనే వదిలిన మారేడా, పడమర కొండల్లో వాలిన సూర్యుడా, తరిమిన కోటలనే వదిలిన మారేడా, తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా మాపై ఉన్నావా?
తరవు
నీ అడుగులకే మడుగులు ఒత్తే వాళ్ళం, నువ్వంటే ప్రాణం ఇచ్చే వాళ్ళం మేమయ్యా.
భారతం అమృతవర్షిణి భగవతి అష్టాదశాధ్యాయిని అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్గీ భగవద్గీతే భవద్వేషిణి.
భగవద్గీత మహాభారతముల యొక్క సమగ్ర సారాంశం భక్తుడైన అర్జునుకు వనచిన ఉపదేశమే గీతా సారాంశం. భారతీయ యుద్ధము జరగరాదని సర్వ విధములా భగవానుడు ప్రయత్నించింది. కానీ ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములయ్యాయి. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలిచెను.
నన్ను మరచిపోయింది, మాటైనా వినకుండా నిన్ను చేరమంటుంది. నిన్ను మేఘాన ఒక బొమ్మగా వించగా, నీ మలి చాలు హరివిల్లు నే కొల్చగా, ఈ చిరుగాలితో చెప్పనా నీ మది నిండా నేనుండగా.
నెల దొరసాని నన్ను దోచుకుందువటే. ఎంతటి నరజాలమున అంతరంగమందు నీవు, ఎంతటి నరజాలమున అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, నన్ను దోచుకుందు.
అప్పుడు పోడే.
ఏం బీరరా?
మంచితనమే ఇంటి పేరు మా అన్నా రాజుగారు, పరువు ప్రతిష్టే పంచ ప్రాణాలు అంటారయ్య మీరు. మనసున్న మహారాజు నీవు.
నాలుగైదు నుంచి కూడా ఈరోజు నేను నా కుటుంబంలో బాగుంటే చాలు అలా అనుకోకుండా దాంతో కూడా సమాజం సమానంగా సమాజం కూడా బాగుపడతారు. అందరూ దేవుడి వద్దకు. నెక్స్ట్ ఈ మధ్య మొన్న మొన్న మనం ఒక పేద నిరుపేద కుటుంబానికి అక్కడి ఉంటున్న ఆ కుటుంబానికి ఇల్లు ఇల్లు కట్టమని ఇచ్చాం తెలుసా? మరి ఆ రోజు నాగేశ్వర కానీ వాళ్ళ టీం కానీ చాలా చాలా హెల్ప్ చేశారు. వారందరూ చెప్పండి.
ఈరోజు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అమ్మ ఫ్యామిలీ పిక్నిక్ బయలుదేరుతున్న సందర్భంగా మా అమ్మ మదర్ తెరీసాకు మరి పూల దండ ఆవిష్కరణ చేసి ఈరోజు బస్సులో మరి అందరూ వెళ్ళి బయలుదేరుతున్నాం. మరి ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా అమ్మ ఫ్యామిలీ పిక్నిక్ జరుపుకోవడానికి మా టీం అంతా కూడా బయలుదేరి శిలానగరం దగ్గర గవరదగ్గిపాలెంలో అమ్మవారి గుడి దగ్గర ఈరోజు ఈ పిక్నిక్ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుటకు మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది.
ఉండాలని చెప్పేసి, అలాగే మన అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఎన్నో సంవత్సరాల నుంచి సేవలు అంటే ఎటువంటి వాళ్ళకి ఏదైనా చేస్తే ఏదైనా యూజ్ అవుతుందా అని నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారు. రైతులకి, ముఖ్యంగా రైతులకి ప్రతి ఏదైతే ప్రభుత్వాలు కూడా చేపట్టలేని కార్యక్రమాలు రైతు దేవోభవ, రైతులకి మేము ఉన్నాం అంటూ అండగా ఉండాలి, వాళ్ళని గుర్తించాలి, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మా ద్వారా అయినంత వరకు, అవకాశం అయినంత వరకు వాళ్ళకి హెల్ప్ చేయాలి అని ఒక మంచి ఉద్దేశంతో రైతు దేవోభవ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా మేమున్నామంటూ ఈ సేవల్ని మేము కూడా కొనసాగిస్తామంటూ ఇందులో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.
ఒక్కరు కూడా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ లాగా ఎవరు సర్వే చేయలేరు. ఆస్తులు కూడబెట్టుకుందాం అనుకున్నాడో తప్పగానే, ఆస్తులు కూడబెట్టుకోవాలని ఆశతో ఉన్నాడో తప్పగానే, ఒక మంచి పని సర్వే చేయాలనుకున్నాడు మాత్రం ఏకైక సంస్థ, సమస్యలు సంస్థ తీర్చే సంస్థ ఉన్నదంటే మన అమ్మ చారిటబుల్ ట్రస్ట్. మన అమ్మ నాన్న ఎంత పవిత్రమని మనం చూసుకుంటారో సర్వీస్ చేసుకుంటూ ఒక బిడ్డలాగా చూసుకున్న అమ్మ చారిటబుల్ ట్రస్ట్ తన కోసం ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి మానవత్వమున్న వాళ్ళు, మంచి పనులు చేసేటోళ్ళు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారు. ఈ లోకములో సాటి మీకు లేరు. ఒకసారి గట్టి క్లాస్ పడాలి. ఎన్ని పాటలు పాడగలరు, కాకపోతే చాలా.
సేవ చేయడానికి కూడా మనందరికీ కూడా చేదోడు వాదోడుగా మనకి ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి కాండ్రేగుల అయ్యనాయుడు గారు, అమ్మా భాస్కర్ గారు మనం వెన్నంటి ఉంటూ రోజు మనం తలుపు తట్టి పిలిచినట్లే మనకి ఒక ఫోన్ కాల్ ద్వారా నాన్న ఈరోజు మనం ఈ అమ్మ వేదికగా పిక్నిక్ చేసుకుంటున్నాం అంటే కేవలం ఒక కార్యక్రమం కాదు, ఇది అమ్మ జోలపాటలా మనకి ఎప్పుడూ కూడా మన చెవులు ఒక సన్నటి సంగీత వాయిద్యంలో వాయిస్తూ మనం ఇంకా ముందు ముందుకి ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని చేదోడుగా మనకి ఇందాక ఘంటసాల గారి పాట ఒక మన శివాజీ గారు అందించారు. అందించినప్పుడు తను ఒక మాట చెప్పారు, ఇక్కడికి వస్తే నాకు శ్రీకృష్ణ శ్రీకృష్ణుడి యొక్క ఆలాపన ఒక్కసారి మీ అందరికీ అందించాలని. ఆ ఆలాపన ద్వారా నాకు ఇక్కడ అనిపించింది ఏంటంటే, మన గ్రామాలకి Shri Amma charitable trust first time వచ్చినప్పుడు రైతులందరికీ కూడా ఒక మంచి చేద్దాం అని వచ్చినప్పుడు నేను ఇంకా కొద్ది అంటే ఒక ఫోర్ ఇయర్స్ గ్యాప్ అప్పుడు అనిపించింది, ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ నేను ఎన్నో విన్నాను, ఎన్నో చూశాను. ఆ రోజు వచ్చి ఒక ఫోటోకి జస్ట్ ఒక వీడియోకి పరిమితం అనే మాటతో నేను విన్నది. తర్వాత ఇటువంటి సంస్థలో నేను నేను కూడా వీళ్ళతో పాటు సేవలు అందించాలని ఈరోజు గట్టి నిర్ణయం తీసుకోవడానికి.
విజ్ఞాన కార్యక్రమం, ఆహ్లాదకరమైన కార్యక్రమం, అంటే అన్ని రుచులు కూడా షడ్రుచులు ఉన్నట్టుగానే అన్ని రకాల కార్యక్రమాలు కూడా అమ్మ ట్రస్ట్ కార్యక్రమం ద్వారా జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈ రోజుని ఇక్కడ దుర్గాంబిక సన్నిధిలో అమ్మ చారిటబుల్ ఆధ్వర్యంలో ఈ పిక్నిక్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చేసినటువంటి అనేక పెద్దలకు, చారిటబుల్ ట్రస్ట్ యొక్క వ్యవస్థాపకులకు, సోదరి సోదరులకు, అలాగే ఇతర ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విజ్ఞానదాయకంగా సమాజ సేవే కాదు, ఎందుకంటే సమాజ సేవ అనేది మన బాధ్యత. మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేది, సంతోషాన్ని ఇచ్చేది ఆటలు పాటలతోటి. ఈ ఒక్కరోజు కూడా మనం కొత్త సంవత్సరం సెలబ్రేషన్, ఆంగ్ల నామ సంవత్సరం సెలబ్రేషన్ మనం చేసుకోలేదు కనుక ఈ పిక్నిక్ రోజునే చేసుకుందాం, అది కూడా చేసుకుందామే దాన్ని ఈ వేదిక ద్వారా ఆ కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. అలాగే కింద సంవత్సరంలో బ్రహ్మాండమైన కార్యక్రమం చేశారు. నాకు చాలా ఆహ్లాదకరమైనటువంటి సంతోషాన్ని ఇచ్చింది. ఒక పేద కుటుంబానికి ఒక చక్కటి గూడినిచ్చి బొచ్చు చేసి పిల్లలకి సహాయ సహకారాలు అందించినటువంటి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆ కార్యక్రమం చాలా ఆనందం ఇచ్చింది. వారికి మాకు నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సంవత్సరంలో కూడా మరిన్ని సామాజిక కార్యక్రమాలు చేసి మరింత ముందుకెళ్ళాలని చెప్పేసి మా కమిటీ వ్యవస్థాపకుల్ని, అలాగే మెంటర్స్ని, చైర్మన్ గారిని, మా అమ్మ ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇతరులతో సెలవు తీసుకుంటున్నాను.
Okay sir, rolling.
అందరికీ నమస్కారం. ఈ అమ్మా చారిటబుల్ ట్రస్ట్ యొక్క ప్రయాణం రెండు వేల పన్నెండు నుంచి ప్రారంభమై ఈ రోజు వరకు దాదాపుగా రెండు వందల ఇరవై ఐదు సేవా కార్యక్రమాలని బడుగు బలహీన వర్గాలకు, నిరుపేదలకు, కడుపేదలకు, అలాగే వ్యవసాయ కూలీలకు, వ్యవసాయ రైతులకు, వాళ్ళ కార్మికుల కోసం, అందరి కోసం కూడా సహాయ సహకారాలు అందిస్తూ వారందరితో ఉంటూ, అలాగే ఇందులో సభ్యులు కూడా ఎవరు కూడా పెద్ద ధనవంతులు కాకపోయినా సరే వారందరూ కూడా వారి యొక్క సమయాన్ని వెచ్చించి, ధనాన్ని వెచ్చించి, శరీర శ్రమ శారీరకమైనటువంటి శ్రమను వెచ్చించి ప్రజల కోసం వారి యొక్క త్యాగం చేస్తున్నారు. అటువంటి వారికి అందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు నడిపించేవారు ఎన్నో ఆటుపోట్లకు భరించవలసి ఉంటుంది. కాబట్టి వారి యొక్క ఓర్పు, సహనం కూడా చాలా ఎక్కువగా అవసరం. ఇటువంటి కార్యక్రమాలు నడపడం కూడా అవసరమే సమాజంలో. సమాజంలో ఎప్పుడైతే సేవా కార్యక్రమాలు ప్రాధాన్యత ఇస్తారో ప్రతి ఒక్కరిలో కూడా ఈ అంకిత భావం అనేది కలిగి ప్రతి ఒక్కరూ సమాజం అనేది నవ సమాజం తయారవుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క చేతనైన సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యులందరూ కూడా ఎన్నాళ్ళ నుంచో ఈ ఇందులో సేవా కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ వారి యొక్క త్యాగ నిరతిని తెలియజేస్తున్నారు. వారి అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Okay sir, ready.
అందరికీ నమస్కారము. మరి శ్రీ అంబా చారిటబుల్ ట్రస్ట్ మరి రెండు వేల పన్నెండు నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మనమే కాదు సమాజానికి మనం ఉన్నంత సర్వీస్ అందించాలి అనే ఒక మంచి ఆలోచన ఆశయంతో చేస్తూ మరి ఒకరు ఇద్దరితో కాకుండా ఈరోజు మరి సుమారుగా నూట యాభై మంది సుమారుగా మా ట్రస్ట్ కుటుంబ సభ్యులతో పాటు చక్కగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మాకు నచ్చిన కార్యక్రమాలు బాగా ఏంటంటే పేద విద్యార్థులు చదివించడం. రెండు, కౌలు రైతులు పాపం మన రెండు రాష్ట్రాల్లో కొంతమంది పాపం చనిపోతూ ఉన్నారు. అలాంటి రైతులకి మన ట్రస్ట్ తరపుని ఏదైనా సర్వీస్ అందించాలి. కూలీలు దొరకని ఈ టైంలో కూడా కూలీలుగా వెళ్ళి వారికి సాయం చేయాలని రైతు దేవోభవ కార్యక్రమము. మరి అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు రీసెంట్గా పేద కుటుంబాల ఇల్లు నిర్మాణం కూడా చేసి మరి ఒక నీడను కల్పించాము. ఎలా చూసుకుంటే ఇప్పటికే రెండు వందల ఇరవై ఐదవ సేవా కార్యక్రమం ఇది. మరి సేవతో పాటు మహానుభావులు పక్కన ఉన్నారు మా రమణ గారు, బివి రమణ గారు కమిషనర్ చాలా ఇష్టం మా అందరికీ కూడా. తన విలువైన టైంను కూడా పక్కన పెట్టి ఈ రోజు అంతా కూడా మా అందరితో కూడా అమ్మా ఫ్యామిలీ పిక్నిక్ ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు చాలా చక్కగా ఒక విందు వినోదాలతో చక్కని ఆటపాటలతో ఈరోజు మన శిలానగర్లో గవర జగ్గయ్య పాలెంలో ఉన్న దుర్గామాత టెంపుల్లో చాలా ఆహ్లాదకరంగా మా కుటుంబ సభ్యులు అందరితో పాటు ఈరోజు జరుపుకోవడం నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే మా బీవీ రమణ గారు కమిషనర్తో పాటు ఈరోజు మా బ్యాక్ బోన్ అయినటువంటి మట్టపల్లి చలమయ్య గారి యొక్క వారసులు, అదేవిధంగా మా మనసున్న మా రాజుగారు, అదేవిధంగా శాసనసభ్యులు కొద్దిసేపట్లోనే మన తిప్పల నాగిరెడ్డి గారు కూడా వస్తున్నారు సారికి. అదేవిధంగా ఈరోజు మరి దూర ప్రాంతం అయినప్పటికీ కూడా మా మాట మనిషి వచ్చిన మా శివాజీ గారికి, మరి అదేవిధంగా మా మళ్ళా బల్ల సత్యనారాయణ స్వామి గారికి, విఎస్ఎన్ మూర్తి గారికి, అదే అదేవిధంగా మరి మరి ప్రస్తుతానికి ఒక్క రూపాయి కూడా వద్దు, సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు కదా, మీరు అందరూ కూడా ఇక్కడే చేసుకోండి అని చెప్పేసి చెప్పిన మా కాంట్రాక్టర్ గారు రాజుగారు, ఆలయ ధర్మకర్త, ప్రత్యేకించి ఆయన కూడా మేము నమస్సమాజం తెలియజేస్తూ ఉన్నాం.
స్వామి మల్లస్వామి గారు, పిఎస్ఎన్ మూర్తి గారు.
ముఖ్యంగా ఈరోజు రెండు వందల ఇరవై ఐదో సేవా కార్యక్రమం చేస్తున్నామంటే దానికి ప్రధానమైన కారణం మా అమ్మ కుటుంబం సభ్యులు. ఎందుకంటే ఏది ఆశించకుండా రిటర్న్గా వాళ్ళు కూడా ఆర్థికంగా సాయం చేస్తూ సేవాపరంగా కూడా ముందుండి మరి మా ఆడపడుచులు, యువత, పెద్దవాళ్ళు అందరూ కూడా మంచి సపోర్ట్ చేయడం వల్లే ఈరోజు నేను మా మావయ్య అయినటువంటి గవర్నర్ ఐలాడి గారు కూడా మరి ఈరోజు ఇన్ని సేవలు చేస్తున్న దాని ప్రధానమైన కారణం అమ్మ కుటుంబం. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ నాకు మంచి అవకాశం ఇచ్చిన మరి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.